Tollywood hero, Andhra Pradesh deputy C M power star Pawan Kalyan గురించి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓవైపు సినిమాల్లో నటిస్తూనే మరోవైపు ఏపీ డిప్యూటీ సీఎంగా తన బాధ్యతలను నిర్వర్తిస్తూ ఉన్నారు. మొన్నటి వరకు రాజకీయాల్లో ఫుల్ బిజీగా ఉన్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు కాస్త గ్యాప్ ఇచ్చి తాను కమిట్ అయిన సినిమాలు పూర్తి చేసే పనిలో పడ్డారు. ఇక ఇందులో భాగంగానే ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాను పూర్తి చేసిన విషయం మనందరికీ తెలిసిందే. దాదాపు ఐదేళ్లుగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ యొక్క సినిమా షూటింగ్ ఇటీవలే పూర్తయింది. ఇక ఈ యొక్క సినిమా త్వరలోనే విడుదల కానుంది. ఇక ఎప్పుడో రిలీజ్ కావాల్సిన ఈ యొక్క movie Pawan Kalyan schedule busy ఉండడంతో షూటింగ్ లేట్గా కొనసాగడంతో విడుదల వాయిదా పడుతూ వచ్చింది. ఫైనల్గా జూలై ఇరవై నాలుగో తేదీన ఈ యొక్క Harihara Veeramallu movie pan India స్థాయిలో రిలీజ్కు సిద్ధమవుతూ ఉంది. ఇక ఈ మేరకు ఈ యొక్క మూవీ ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ను గ్రాండ్గా నిర్వహించేందుకు ప్లాన్ చేస్తూ ఉన్నారు మేకర్స్. అంతేకాదు, హరిహర వీరమల్లు ట్రైలర్ రిలీజ్ ఈవెంట్కు మెగాస్టార్ చిరంజీవి చీఫ్ గెస్ట్గా వస్తారనే టాక్ కూడా వినిపిస్తూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఈ యొక్క వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే హరిహర వీరమల్లు చిత్రంలో పవన్ కళ్యాణ్ వీరమల్లు యోధుడి పాత్రలో కనిపిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ట్రైలర్లో భారీ యాక్షన్ సన్నివేశాలు, అలాగే కీరవాణి సంగీతం ప్రతి ఒక్కరిని ఆకట్టుకోనున్నాయట. ఇక ట్రైలర్ రిలీజ్ ఈవెంట్లో చిరంజీవి పాల్గొంటే ఈ యొక్క సినిమాకు మెగా బూస్ట్ వస్తుందని, అభిమానులు కూడా డబుల్ ట్రీట్ అవుతుందని గుసగుసలు వినిపిస్తూ ఉన్నాయి. కాగా భారీ పీరియాడిక్ డ్రామాకు క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. బాబీ డియోల్ విలన్ పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉంది. అయితే తాజాగా ఇప్పుడు ఈ యొక్క ట్రైలర్ రిలీజ్ ఈవెంట్కు మెగాస్టార్ చిరంజీవి చీఫ్ గెస్ట్గా వస్తున్నారనే ఈ వార్త తెలియడంతో ఇటు మెగా అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఖుషీగా ఫీల్ అవుతూ ఉన్నారు.